మనం సంపూర్ణ ఆరోగ్యంగా ఉండాలంటే ప్రకృతి సిద్ధంగా లభించే ఆహార పదార్థాలు ఎంచుకుంటే చాలు. అలాంటి పళ్లలో నేరేడు ఒకటి. నోట్లో వేసుకోగానే ఇట్టే కరిగిపోయే ఈ పండు పోషకాలు ఎన్నో ఉంటాయి. అనారోగ్యాలు రాకుండా చేస్తుంది. నేరేడు శక్తిని అందిస్తుంది. ఆరోగ్యానికి మేలు చేస్తుంది. ఎన్నో రకాల రోగాలను నియంత్రించే శక్తి నేరేడు పండుకు ఉంది. ఒక్క పండే కాదు, ఆకులు బెరడు కూడా శరీరానికి ఎంతో మేలు చేస్తాయి. ఆరోగ్య ఫల ప్రదాయిని నేరేడు పండు. ఇవి తినడం వల్ల కలిగే లాభాల గురించి వైద్యులు ఏం చెప్తున్నారో చూద్దాం. చాలా కాలంగా కడుపులో పేరుకుపోయిన మలినాలను బయటికి పోవడానికి నేరేడు పండు తినడం చాలా మంచిది. పేగుల్లో చుట్టుకుపోయిన వెంట్రుకలను కోసేసి బయటకు పంపించే శక్తి నేరేడు పళ్ళకు ఉంది. నేరేడు పండ్లు శరీరానికి చలవ చేస్తాయి. దీర్ఘకాలిక వ్యాధులకు నివారణకు నేరేడు పండ్లను తినడం వలన రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. వ్యాధి తీవ్రత తగ్గుతుంది. మూత్ర సంబంధ సమస్యలు ఉంటే వారు ఖచ్చితంగా దీన్ని తీసుకుంటే ఉపశమనం ఉంటుంది. నీరసం, నిస్సత్తువ ఉన్నవారు నేరేడు పండు రోజుకు ఒక్కసారైనా తీసుకోండి. వెన్నునొప్పి, నడుం నొప్పి, మోకాళ్ళ నొప్పులు నయమవుతాయి. జిగట విరోచనాలతో బాధపడే వారికి నేరేడు పండు రసాన్ని 2 నుంచి 3 చెంచాల చొప్పున ఇవ్వాలి. రోగికి శక్తితో పాటు పేగుల కదలికలో నియంత్రణ కూడా ఉంటుంది. ఇక కాలేయం పనితీరు క్రమబద్ధీకరించడానికి, శుభ్రపరచడానికి నేరేడు దివ్య ఔషధంలా పనిచేస్తుంది. ఇక నేరేడు పండులో యాంటీ ఆక్సిడెంట్లు మెదడుకి, గుండెకి ఔషధంగా పనిచేస్తాయి. జ్వరంగా ఉన్న సమయంలో ధనియాల రసంలో నేరేడు రసం కలిపి తీసుకుంటే శరీర తాపం తగ్గుతుంది. మూత్రంలో మంట తగ్గడానికి నిమ్మరసం, నేరేడు రసం 2 చెంచాల చొప్పున నీటిలో కలిపి తీసుకుంటే ఫలితం కనిపిస్తుంది. పిండి పదార్థాలు, కొవ్వు భయం ఉండదు కాబట్టి నేరేడు పండ్లు అధిక బరువు ఉన్నవారు తీసుకోవచ్చు. షుగర్ సమస్య ఉన్నవాళ్ళు కూడా రోజుకి 4 నుంచి 6 వరకు తీసుకోవచ్చు. నేరేడు పళ్లలో calcium, iron, potassium, vitamin A అలాగే సి సమృద్ధిగా ఉంటాయి. అందుకే ఇవి పోషణను అందిస్తాయి. ముఖ్యంగా ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. సీజనల్గా వచ్చే దగ్గు, జలుబు ఇలాంటి సమస్యలు రాకుండా ఉంటాయి. నేరేడు పండ్లలో యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయి. దంతాలు, చిగుళ్లను ఆరోగ్యంగా ఉంచుతాయి. దంతాలు చాలా దృఢంగా మారతాయి. చిగుళ్ళ నుంచి రక్తస్రావం తగ్గుతుంది. నోట్లో ఉండే బ్యాక్టీరియా కూడా చనిపోతుంది. నోటి దుర్వాసన సమస్య ఉన్నవారు కూడా నేరేడు పళ్ళు మధ్యాహ్నం పూట తీసుకుంటే చాలా మంచిది. నేరేడు పండ్లలో ఉండే విటమిన్ ఏ కంటి ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. ఇందులో ఉండే కాల్షియం ఎముకలను బలంగా చేస్తుంది. ఇక ఆస్తమా సమస్య ఉన్నా, శ్వాసకోశ సమస్యలు ఉన్నా నేరేడు పండ్లు వారానికి 3 రోజులు తీసుకుంటే సమస్యల నుంచి 2 సంవత్సరాల్లో ఉపశమనం ఖచ్చితంగా కనిపిస్తుంది. ఐరన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ పండ్లను తీసుకుంటే రక్తహీనత సమస్య ఉండదు. జీర్ణశక్తి పెరుగుతుంది. ఎసిడిటీ కానీ గ్యాస్ సమస్యలు ఉంటే తగ్గుతాయి. ఈ పోషకాలు ఎక్కువ కాబట్టి లివర్ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. లివర్ శుభ్రంగా కూడా ఉంటుంది. ఇలా నేరేడు పండు తీసుకుంటే చాలా మంచిది. అయితే నేరేడు పండు ఎవరు తినకూడదు అని చూస్తే నేరేడు పండ్లను గర్భిణీలు ఎక్కువగా తీసుకోకూడదు. నేరేడు అరగడానికి ఎక్కువ సమయం పడుతుంది. అలాగే ఉప్పు వేసి అప్పుడప్పుడు తీసుకుంటే మంచిది. భోజనమైన గంట తర్వాత ఈ పండ్లు తీసుకోవాలి. ఆహారం బాగా జీర్ణమవుతుంది. ఒకవేళ అధికంగా తీసుకుంటే మలబద్ధకం సమస్య కూడా వస్తుంది. నోట్లో వెగటు కూడా అనిపిస్తుంది. నేరేడు పండును రోజుకొకటి చొప్పున తీసుకున్న వైద్యుల నుంచి దూరంగా ఉండవచ్చని పండితులు కూడా తెలియజేస్తున్నారు.